గ్రంధాలయం కూలిపోయే స్థి కూలిపోయే స్థితిలో దయనీయ పరిస్థితిలో ఉన్నప్పటికీ కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా పట్టించుకోలేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గ్రంధాలయం పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా గ్రంథాలయానికి ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే కారణం ఏమంటే సిల్లీ రీజన్ ఉంది, స్థల ఏర్పాటు స్థలం లేదు, లైబ్రరీ కట్టడానికి అనువైన స్థలం లేదని చెప్తున్నారు. కానీ బస్టాండ్ నడికేంద్రంలోనే పాత గోడౌను, విశాలమైన స్థలం, ఈజీగా లైబ్రరీ వంద మంది కెపాసిటీ నిర్మించే కెపాసిటీ ఉన్న స్థలం ఉన్నది. దీనిపైన ప్రభుత్వాలు వివక్ష చూపడం, అదేవిధంగా పది లక్షలు మంజూరైనప్పటికీ కూడా దానిపైన నిర్ణయం తీసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వైద్యమే మా ప్రాధాన్యం అని చెప్పినప్పటికీ ఇప్పుడు విద్యను వైద్యను విద్యా వైద్యాన్ని యువతకు దూరం చేసి ప్రభుత్వ అధికారాన్ని కాపాడుకోవడం కోసం చూస్తుంది. ఎందుకంటే విద్యార్థులు చదువుకున్నట్లయితే ప్రభుత్వం పైన తిరగబడతారు, అప్పుడు మా ప్రభుత్వానికి ఇబ్బంది జరుగుతుందనే ఆలోచన విధానంలో గ్రంథాలయాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. కావున వెంటనే గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయకపోతే గ్రామంలోని యువతను, మండలంలోని యువతను, అన్ని పార్టీల నాయకులను కలుపుకొని ఉద్యమం చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.